భవ శ్రీవృక్షం. జ్యోతిర్వాస్తు విద్యాపీఠ కార్యక్రమం అంటేనే కొంత ప్రత్యేకత ఉంటుంది. శాస్త్రంలో అనేకమైనవి చెప్పడం జరిగింది. మనం కేవలం ఏవో కొన్నిటిని సంగ్రహించి మాత్రమే పూజ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. వివిధ ప్రక్రియలను లోకానికి అందజేయడమే ఈ విద్యాపీఠం యొక్క గొప్ప ఉద్దేశ్యం. అందులో ఈ సంవత్సరం ఒక మారు భస్మ చేత స్వామివారిని అభిషేకించుకొని ఉన్నాం. ఇంకో సంవత్సరం చతురావరణ అర్చన చేసుకుని ఉన్నాం. సహస్రానాం సహస్రం వెయ్యి కలుషాలతోటి అభిషేకం చేసుకుని ఉన్నాం. మహాసోపాన పూజను ఒక సంవత్సరం చేసుకుని ఉన్నాం. ఇక ఈ సంవత్సరము బిల్వార్చన, బిల్వదళం మహాప్రీతి. ఎవరికి? శివునికి. శివస్వరూపుడు ఎవరు? అయ్యప్ప కదా. అయ్యప్పకు పెట్టినా ఈశ్వరునికి పెట్టినా సమానం. ఏకబిల్వం శివార్పణం మనం చెప్తూ ఉంటాం, తెలుసా బిల్వాష్టకం? చెప్పండి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక్క బిల్వదళం చేత ఈశ్వర శక్తికి అర్చిస్తే ఏం ఫలితము అని అంటే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ, మూడు జన్మల్లో చేసినటువంటి పాపం అంతా కూడా పరిహరింపబడుతుంది. అంత గొప్పది. అమృతోద్భవ శ్రీవృక్షం శంకరస్య సదా ప్రియం తత్తే శంభో ప్రయచ్ఛామి బిల్వపత్రం సురేశ్వర. ఈశ్వర, నీకు బిల్వపత్రాన్నితోటి అర్చిస్తే ఏం కలుగుతుంది? ఎవరికి కలుగుతుంది? మనకు ఏం కలుగుతుందో శివసార సంగ్రహణము అనేటువంటి ఒక గొప్ప గ్రంథరాజంలో చెప్పడం జరిగిందండి. బిల్వ మహిమ అని ఏం కలుగుతుందంట అంటే, నాన్న మాట్లాడొద్దు, కూర్చోండి అందరు, కూర్చోండి. ఏం ఆహా, అది మాట్లాడకుండా చేసుకోవాలి. అష్టైశ్వర్యప్రదం దివ్యము. ఏం కలుగుతుంది అని అంటే ఎనిమిది రకాల ఐశ్వర్యములు కలుగుతాయంట. అష్టైశ్వర్యప్రదం దివ్యము సౌభాగ్యారోగ్యవర్ధనం, సౌభాగ్యము ఆరోగ్యము కలుగుతుంది. బిల్వపత్రం ప్రదాస్యామి శ్రియం దేహి మహేశ్వర. శ్రియం అంటే సకలార్థ సాధనములు కలుగుతాయి బిల్వపత్రం. అందుకనే బిల్వపత్రం ఎక్కడుంటుందో అక్కడ మహాలక్ష్మి ఉంటుంది. ఎక్కడ బిల్వార్చన జరుగుతుందో అక్కడ లక్ష్మీప్రదమై తీరుతుంది అని ధర్మశాస్త్రం చెప్పిందండి. నమోస్తు బిల్వతరవే శ్రీఫలోదయ హేతవే చతుర్వర్గ ప్రదాతే చ నమో మూర్తిత్రయాత్మనే సంసార విషవైద్యస్య సాంబస్య అర్చమయి త్వాం హరిష్యామి తత్పత్రం సహ్యతామిదం. ఎవరైతే పత్రములను చేత అర్చిస్తారో వాళ్లకు పునర్జన్మన్ అవిద్యతే, ఇంకొక జన్మ లేదు అని చెప్పింది. అందువల్ల విశేషమైనటువంటి ఈ బిల్వార్చనను మనం అందరం కలిసి సామూహికంగా నిర్వహణ చేద్దాం. మీకు అందరికీ అతి తొందరలో బిల్వపత్రాలను ఇవ్వడం జరుగుతుంది. అంతలోపు వారు ఒక అత్యద్భుత గానాన్ని పాడతారు. చక్కని ఆ గానం పూర్తయ్యేలోపు మీకు బిల్వపత్రాలు అందుతాయి. ఇక్కడ నామం చెప్తారు. నామం చెప్పంగానే ఆ బిల్వదళాలను తీసి పక్కన వేయండి ఒక దాంట్లో. చిట్ట చివరగా అవన్నీ తీసుకొని వచ్చి స్వామికి సమర్పణ చేద్దాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ఓం శ్రీ ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
అయ్యప్ప దైవమే
శరణమయ్యప్ప.
ఇరుముడిలో చేరుని ఆత్మ అయ్యప్ప, ఆత్మ అనే నెయ్యి నీకు అభిషేకమయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. నా దేహం నీ మందిరమయ్యప్ప, నా హృదయం నీ నిలయమయ్యప్ప.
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 నా కన్నులు నీ జ్యోతికి ఒత్తులయ్యప్ప,
నా కన్నులు నీ జ్యోతికి ఒత్తులయ్యప్ప.
నా కన్నులు నీ జ్యోతికి ఒత్తులయ్యప్ప,
నా కన్నులు నీ జ్యోతికి ఒత్తులయ్యప్ప.
మకర జ్యోతి దర్శనం మాకు ఈయుమయ్యప్ప, మకర జ్యోతి దర్శనం మాకు ఈయుమయ్యప్ప. నా దేహం నీ మందిరమయ్యప్ప, నా హృదయం నీ నిలయమయ్యప్ప.
నా దేహం నీ మందిరమయ్యప్ప, నా హృదయం నీ
నా చేతులున్నవి నీ భజనకయ్యప్ప, నా చేతులున్నవి నీ భజనకయ్యప్ప, చేతులున్నవి నీ భజనకయ్యప్ప, నా చేతులున్నవి నీ భజనకయ్యప్ప. ఈ జీవుడున్నది నీ సేవకయ్యప్ప, ఈ జీవుడున్నది నీ సేవకయ్యప్ప. ఈ కన్య స్వాములున్నది నీ కరుణ కోసమే.
నా
నా దేహం నీ మందిరమయ్యప్ప, నా హృదయం నీ నిలయమయ్యప్ప.
నా దేహం నీ మందిరమయ్యప్ప, నా హృదయం నీ నిలయమయ్యప్ప.
ఈ పూలు ఉన్నవి నీ పూజకయ్యప్ప,
ఈ పూలు ఉన్నవి నీ పూజకయ్యప్ప,
ఈ పూలు ఉన్నవి నీ పూజకయ్యప్ప,
ఈ పూలు ఉన్నవి నీ పూజకయ్యప్ప.
ఈ స్వాములున్నది నీ సేవకయ్యప్ప,
ఈ స్వాములున్నది నీ సేవకయ్యప్ప.
గురుస్వామి ఉన్నది నీ సేవ కోసమే. ఓ ఈ గురుస్వామి ఉన్నది నీ సేవ ఈ గురుస్వామి ఉన్నది నీ సేవ కోసమే, ఈ కన్య స్వాముల సేవ చేయు కొరకే, ఈ కన్య స్వాముల సేవ చేయు కొరకే. నా దేహం నీ మందిరమయ్యప్ప, నా హృదయం నీ నిలయమయ్యప్ప.
నా దేహం నీ మందిరమయ్యప్ప, నా హృదయం నీ నిలయమయ్యప్ప.
ఇరుముడిలో చేరునెయ్యి ఆత్మ అయ్యప్ప,
ఇరుముడిలో చేరునెయ్యి ఆత్మ అయ్యప్ప,
ఇరుముడిలో చేరునెయ్యి ఆత్మ అయ్యప్ప,
ఇరుముడిలో చేరునెయ్యి ఆత్మ అయ్యప్ప.
నారికేళమనున్నది మా దేహమయ్యప్ప,
నారికేళమనున్నది మా దేహమయ్యప్ప.
ఆత్మ అనే నెయ్యి నీకు అభిషేకమయ్యా. ఆత్మ అనే నెయ్యి నీకు అభిషేకమయ్యా,
ఆత్మ అనే నెయ్యి నీకు అభిషేకమయ్యా.
ఈ దేహమనే నారికేళ మట్టి పాలయ్యా,
ఈ దేహమనే
నారికేళ మట్టి పాలయ్యా. నా దేహం నీ మందిరమయ్యప్ప, నా హృదయం నీ నిలయమయ్యప్ప.
నా దేహం నీ మందిరమయ్యప్ప,
నా హృదయం నీ నిలయమయ్యప్ప. నా కన్నులు నీ జ్యోతికి ఒత్తులయ్యప్ప,
నా కన్నులు నీ జ్యోతికి ఒత్తులయ్యప్ప.
జ్యోతి దర్శనం మాకు ఇయ్యవయ్యప్ప,
జ్యోతి దర్శనం మాకు ఇయ్యవయ్యప్ప.
నా దేహం నీ మందిరమయ్యప్ప, నా హృదయం నీ నిలయమయ్యప్ప.
నీ మందిరమయ్యప్ప, నా హృదయం నీ నిలయమయ్యప్ప.